Hi friends, welcome to our channel.
ఈరోజు మన కిచెన్లో మనం రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కదా పాలు, అప్పుడప్పుడు విరిగిపోతూ ఉంటాయండి, దాన్ని పడేస్తూ ఉంటారు. పడేయకుండా చాలా సింపుల్గా 2 టేబుల్ స్పూన్ పంచదార ఉంటే చాలు, ఎంతో తీయని స్వీట్ని మనం ప్రిపేర్ చేయొచ్చు. సో ఎలా చేయాలన్నది ఈ వీడియోలో చూసేద్దాము. నేనైతే హాఫ్ లీటర్ పాలను తెచ్చి వేడి చేశానండి. ఇలా కొంచెం విరిగిపోయినట్టు అయిపోయాయి. సో పడేయడం దేనికా అనేసి అందరికీ పనికొస్తుంది కదా, ఒక వీడియో చేసి పెడదాం అనేసి నేనైతే దీంతో ఒక స్వీట్ని తయారు చేయబోతున్నాను. సో ఇలా విరిగిపోయిన పాలని తీసుకొని మనం దీంట్లో ఉన్న వాటర్ అనేది సపరేట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా ఒక జాలి గంట తీసుకొని మనం దీనిలో ఉన్న వాటర్ అంతా సపరేట్ చేసుకోవడానికి మనం ఇలాంటి జాలి తీసుకొని వడబోసుకొని తీసుకోవాలి. దీంట్లో ఉన్న వాటర్ అంతా కంప్లీట్గా సపరేట్ చేసి తీసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా సపరేట్ అయ్యాక దీన్ని మనం వాటర్ అనేది పడేసేయాలి. దీంట్లో కొన్ని గ్లాస్ వాటర్ పెట్టి ఎలాంటి స్మెల్ వాసన లేకుండా 2-3 టైమ్స్ ఫ్రెష్గా కడిగి తీసుకోవాలి. ఇలా ఫ్రీగా వచ్చేంత వరకు వాటర్ అనేది పోసుకుంటూ కడుక్కుంటే మనకి ఫ్రెష్గా ఉంటుంది. సో ఇలా కడిగి తీసుకున్నాక మరి అదే గిన్నెలోకి మనం మళ్ళీ యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని దీంట్లో 1 కప్ వరకు పంచదారని తీసుకోండి. అంటే నాకు మినిమం 100 గ్రామ్స్ ఉంటుందండి హాఫ్ లీటర్ పాలకి. మీ దగ్గర పాలు అనేది ఎక్కువ ఉంటే చక్కెరని క్వాంటిటీ ఎక్కువ పెంచుకోవచ్చు. సో ఇలా కలుపుకుంటూ చక్కెర అనేది పూర్తిగా కరిగిపోయేంత వరకు కలుపుకొని తీసుకోవాలి. చక్కెర కరిగిపోయి మనకి పాలకి విరిగిపోయిన పాలకి అంత పట్టేటట్టుగా 2-3 టైమ్స్ చూడండి, మనకి చక్కెర కరిగిపోతే ఇలా వస్తుంది, జ్యూసీ జ్యూసీగా వస్తుంది. ఈ చక్కెర వాటర్ అంతా దగ్గర పడేంత వరకు కలుపుకుంటూ తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా చక్కెర వాటర్ అనేది అంతా దగ్గర పడ్డాక చూడండి, ఇలా మనకి కొంచెం పొడి పొడిలాడుతున్నప్పుడు నెరి పొడి పొడిలాడుతూ తీసుకోవద్దండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసి మనం దీన్ని అంతా ఒకసారి కలుపుకొని మెత్తగా చేసుకొని తీసుకోవాలి. సో మీ దగ్గర పప్పు గుత్తితో అయినా చేసుకోవచ్చు. నేనైతే నార్మల్గానే ఎలా చేయాలో చూపిస్తాను. ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి యాడ్ చేసుకోవాలి కంప్లీట్గా.
ఇలా కంప్లీట్గా యాడ్ చేసేసుకొని నేను ఇలా గంటతోనే చూపిస్తున్నాను చూడండి. ఇలా కనుక 5 మినిట్స్ పాటు ఫ్రెష్ చేసుకుంటూ కలుపుకున్నట్లయితే మనకి మెత్తగా వస్తుందండి. ఇలా మెత్తగా చేసుకుంటేనే మనం ఎలాంటి షేప్లోనైనా స్వీట్ని చాలా సింపుల్గా ప్రిపేర్ చేయొచ్చు. సో ఇలా నేను చూడండి ఇలా ఎంత మెత్తగా చేసి తీసుకున్నాను. మీకు ఇబ్బందిగా అనిపిస్తే గంటతోటి పప్పుగుత్తితో చేసుకోండి, చాలా సింపుల్గా అయిపోతుంది. సో దీన్ని ఇలా చేతికి కొంచెం వాటర్ అనేది అప్లై చేసుకుంటూ దీంట్లో నుంచి కొంచెం కొంచెం పాల ముద్దను తీసుకొని చేతితో మనకి కావాల్సిన షేప్లో స్వీట్ని చేసేసుకోవడమే. చాలా ఈజీగా చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. దీన్ని ఒక ప్లేట్ తీసుకొని ఇలా సర్వ్ అవుట్ చేసుకొని మనకి ఎప్పుడైనా సరే పాలు విరిగిపోయినప్పుడైనా సరే ఇంట్లో ఏదైనా తినాలనిపించినప్పుడైనా సరే ఇలా చేసుకొని తినండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా పాలు అనేది వేస్ట్ కాకుండా మనం దీన్ని ప్రిపేర్ చేయొచ్చు. సో ప్రిపేర్ చేసిన పాలు అనేది వేస్ట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేసాం కదా ఫ్రెండ్స్. ఈ రెసిపీని మీరు చూసి డెఫినెట్గా ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన పొట్టి కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.